నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అలాగే పొలిటికల్ ఆస్ట్రాలజీకి సంబంధించి చాలా వీడియోస్ మనం మన ఛానల్లో చూస్తున్నాం. మీ నుంచి చాలా మంచి ఆదరణ లభిస్తోంది. అందులో భాగంగా ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడబోతున్నాం. చాలా హీట్ టాపిక్, అందరికీ తెలిసిందే అని మీరు అనుకోవచ్చు. కానీ కొంతమంది వ్యక్తులు చెప్పినప్పుడు, కొన్ని జాతకాల గురించి చెప్పినప్పుడు ఖచ్చితంగా నమ్మి తీరాలి అనిపిస్తుంది. అలాంటి వారే మురళీధర్ శర్మ గారు, ప్రముఖ ఆస్ట్రాలజర్, నాతో పాటు ఉన్నారు. లోకేష్ గారికి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడబోతున్నాం. పదవితో పాటు ఆయన ఏ స్థానంలో ఉండబోతున్నారు, ప్రజాదరణ ఆల్రెడీ వచ్చింది, 91,000 మెజారిటీ పై చిలుకుతో ఆయన గెలిచి ఉన్నారు. గతంలో ఓడిపోయిన స్థానం నుంచి ఎక్కడైతే ఏదైతే పోగొట్టుకుంటామో అక్కడే ఖచ్చితంగా నిలబడి సాధించిన వ్యక్తిగా ఆయన అందరూ అభిమానిస్తున్నారు. పార్టీ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా. మరి ఆయన అభిమానం ఆ స్థాయిలో ఉండటానికి గల కారణాలు ఏమిటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, లోకేష్ గారి యొక్క జాతకం ఏ విధంగా ఉంది, ఫ్యూచర్ అంతా ఏ విధంగా ఉండబోతుంది, ఆయన ఏ స్థానంలో ఉండబోతున్నారు, ఏ పదవిని అలంకరించబోతున్నారు చెప్పండి.
తప్పకుండా అమ్మ. అయితే ఇక్కడ ఈరోజు మనం చూసేటువంటి ఈ యొక్క జాతకము నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అబ్బాయి లోకేష్ గారు. ఇది ఈ యొక్క సమాజానికి అందరికీ కూడా తెలిసినటువంటి విషయము. అదేవిధంగా మరి యొక్క లోకేష్ గారిని పప్పు అని చెప్పి కానీ లేదా ఇంకా ఎన్నో రకాలైనటువంటి ట్రోలింగ్స్కు గురి అయినటువంటి వారు యొక్క లోకేష్ గారు వాస్తవానికి కూడా.
భాషపరంగా చాలాటువంటి విమర్శలు, రైట్, అవును.
మరి వీరిది వచ్చేసి కృత్తికా నక్షత్రము, భరణి నక్షత్రము మధ్యలో వీరి జాతకం ఉండడం జరిగింది.
ఓకే.
ఇటు కృత్తిక, ఇటు భరణి రెండింటిని కూడా తీసుకునేటువంటి పరిస్థితి. మరి లగ్నం మాత్రము తులా లగ్నంగా, లగ్నంలో శని భగవానుడు ఉచ్చబొందినటువంటి పరిస్థితి. విన్నారా? శని భగవానుడు ఉచ్చబొందినటువంటి పరిస్థితి. మరి వీరి జాతకరీత్యా వీరి లగ్నం నుండి వీరికి ఆరో స్థానానికి సంబంధించినటువంటి అధిపతి, అంటే ఆరో స్థానానికి సంబంధించినటువంటి అధిపతి ఎట్ the same time మూడో స్థానానికి సంబంధించినటువంటి అధిపతి ద్వితీయాత్ ఉండడము, అదేవిధంగా ఇక్కడ శని భగవానుడు ఉచ్చబొందడము, ఈ శని భగవానుని యొక్క స్వక్షేత్రము వీరికి 4, 5వ స్థానం. 4, 5వ స్థానానికి అధిపతి అయినటువంటి శని భగవానుడు లగ్నంలో ఉచ్చబొందడం చేత ఆరో స్థానానికి అధిపతి అయినటువంటి గురువు ద్వితీయంలో ఉండడం చేత మాటలు కాస్త మందకోడిగా వచ్చేటువంటి పరిస్థితితో కూడుకొని, అదేవిధంగా శరీరము లావుగా గురు శనుల కలయిక కానీ, గురు శని పక్క పక్క ఇంట్లో ఉన్నా లేదా గురువు శని కలిసి ఉన్నప్పటికీ కొంత శరీరము పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే. ఓకే.
విన్నారా? దానిని తను అర్థం చేసుకొని వాస్తవానికి ఇటు భరణి నక్షత్రం అన్నా కృతిక మొదటి పాదం అన్నా కూడా మేషరాశి కిందకే తీసుకోవడం జరుగుతూ ఉన్నది.
రైట్.
విన్నారా? మేషరాశి వారంటేనే ఎంతో స్పీడ్నెస్. ఒక మాట ఎవరైతే అన్నా కూడా వారు సమయం వచ్చిన తర్వాత వారికి సినిమా చూపిస్తారు.
ఓకే.
టైం బాగాలేనప్పుడు తప్పకుండా తగ్గి ఉంటారు.
రైట్.
మేషరాశి వారు ఎవరైనప్పటికీ కూడా అశ్విని నక్షత్రం కానీ, భరణి నక్షత్రం కానీ, కృతికా నక్షత్రం ఒకటో పాదం కానీ, కొంత కృతికాకు లేజినెస్ ఉంటుంది, బద్ధకష్టం ఉంటుంది. ఆ బద్ధకష్టం ముఖంలో కనబడుతుంది.
ఓకే.
కానీ భరణి నక్షత్రం కానీ అశ్విని నక్షత్రం వారు ఎవరైనప్పటికీ కూడా వీరు చాలా స్పీడ్నెస్ ఉంటుంది. ఏ పనైనా తొందర కావాలి అని ఉంటుంది.
ఓకే.
విన్నారా? వీరు తప్పకుండా కూడా వీరి సమయం ఇప్పుడు వచ్చింది అని చెప్పి మనం అనుకోవచ్చును. 100కు 100%.
రైట్.
2021 నుండి 2039 వరకు కూడా ఈ 18 సంవత్సరాలలో ఒక 15 సంవత్సరాలు మినిమం కూడా 14 సంవత్సరాలు వేసుకుందాము. లోకేష్ గారి యొక్క రాజకీయ వ్యవస్థ, ఆ రాజకీయానికి సంబంధించి అద్భుతమైనటువంటి మలుపులు తిరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇన్నేళ్ళు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు.
Okay.
ఏ మనిషికైనా కూడా రాహు దశ కానీ కేతు దశ కానీ ఇవి రెండు మాత్రమే మనిషి యొక్క జీవితాన్ని మొత్తము మార్చేస్తాయి.
ఓకే.
రాహువు వీరికి 9వ స్థానంలో ఉన్నాడు. 100కు 100% చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి కొంత పరస్పరము పడని వ్యవస్థ ఉంటుంది. ఇది అబ్జర్వ్ చేసుకోండి ఎవరైనా కూడా.
ఓకే.
వీరొక మాట అన్న తను కాదు అని చెప్పనడం అంటే ఒక వాదన ఉంటుంది వీరిద్దరికి, కొంత బాండింగ్ తక్కువ ఉంటుంది. బయటికి మాత్రము మా నాన్న అని కానీ లేదా నా కొడుకు అని చెప్పి ఉంటుంది. కానీ ఇద్దరు ఒక దగ్గర ఉంటే మాత్రము కొంత ప్రేమ అనేటువంటి తక్కువ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అర్థం చేసుకోండి నేను చెప్పేటువంటిది. ఎందుకు అంటే 9వ స్థానంలో రాహు ఉండడం చేత తండ్రి స్థానం అది కనుక, 4వ స్థానంలో రాహు ఉంటే తల్లికి కొడుకుకి కాస్త బాండింగ్ తక్కువ ఉంటుంది.
ఓకే.
4వ స్థానం ఈ యొక్క తల్లిది కనుక కొంత ప్రేమ తక్కువ ఉంటుంది, ఎక్కువగా వాదించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మరి రాహు దశ వీరికి 9వ స్థానంలో ఉండడం చేత పూర్వజన్మ సుకృతంగా భావన చేసుకోవాలి. 9వ స్థానం అంటే 18 సంవత్సరాలు రాబోయే, అంటే ఆల్రెడీ 2021లో ఎంటర్ అయింది.
ఓకే.
ఇప్పుడు రాహువులో గురుదశ ఉండేటువంటి సందర్భంలోనే వీరికి తప్పకుండా కంప్యూటర్ బేస్డ్. ఎందుకు అంటే భరణి నక్షత్రం కానీ కృతిక అయినా కూడా ఇవి రెండు కూడా మనకు మేషానికి సంబంధించినవి. భరణి అంటేనే శుక్రుడు, అంటే శుక్రుడు అధిపతి. శుక్రుడు అంటే కొంచెం సిస్టమ్ బేస్డ్ ఇట్లా ఉండేటువంటిది, అభివృద్ధి ఎక్కువ, ఎట్లా ఎప్పుడు కూడా పాష్గా ఉండాలని చూస్తారు వీరు.
రైట్.
శుక్ర నక్షత్రాల వారు ఎప్పుడు ఒక కొత్తదనాన్ని కోరుకునేటువంటి వారు.
Okay.
At the same time Krittika కూడా. కనుక ఈ మనకు మేషమైన అదేవిధంగా సప్తమాతు చంద్రుడు కూడా ఉండడం చేత కొంత డిప్రెషన్ ఉంటుంది లోకేష్ గారికి ఖచ్చితంగా కూడా. ఎందుకు డిప్రెషన్ అంటే ఎవరైనా ఒక మాట అన్నా ఆలోచన ఇలాంటివి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
తప్పకుండా రాబోయే ఈ ఈ మన రోజులలో కుదిరితే IT కావచ్చును, లేదా అభివృద్ధికి సంబంధించింది ఎలాంటి శాఖకైనా కూడా తప్పకుండా ఇతన్ని నియమించేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
చక్కటి పోస్ట్ వీరికి వచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది 100%.
రైట్. సో అదండి మొత్తానికి లోకేష్ గారికి సంబంధించి గతంలో ఎలా ఉన్నా నేను ముందుగా చెప్పినటువంటి ఎక్కడైతే మనం కోల్పోతామో, ఎక్కడైతే మనం డౌన్ఫాల్లో ఉంటామో అక్కడే ఆగకుండా ఎక్కడైతే పోగొట్టుకుంటామో మళ్ళీ అక్కడి నుంచి ఉవ్వెత్తున లెగిసిన పరిస్థితి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం.
మరొక మాట ఇక్కడ, మేషము అయినా వృషభమైనా, ఉదాహరణకు మేషమైనా గత 2 years నుండి గురువు 12లో ఉండడం చేత కొంత అవమానాలు జరిగేటువంటి సందర్భము మేషానికి.
లోకేష్ గారు చెప్పండి.
లగ్నాతు రావడం చేత లాస్ట్ 1-1.5 year నుండి కూడా అవమానాలు జరిగినటువంటి సందర్భము, ఇలా ఇవన్నీ ఉన్నవి. ఏది గోచారంలో. ఇప్పుడు మేషరాశి వారికి ద్వితీయాతు గురువు వెళ్ళాడు కనుక వీరి మాటే శాసనం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది.
రైట్. సో మనం చూస్తూ ఉన్నాం లోకేష్ గారి పరిస్థితి చూస్తే ఎక్కడైతే కోల్పోయారో, ఎక్కడైతే పార్టీ తన్ని నిలబెట్టి ఖచ్చితంగా గెలుస్తాను అనుకొని లాస్ట్ టైం నిలబడిన పరిస్థితి మంగళగిరిలో, అక్కడ ఓడిపోవడం జరిగింది. చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. నిజానికి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఎదుర్కొన్నటువంటి విమర్శలు ఇంకా ఏ రాజకీయ నాయకులు అన్ని విమర్శలు ఎదుర్కోలేదేమో, అన్ని విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ ఇద్దరూ కూడాను చాలా భారీ మెజారిటీతో అటు పార్టీని తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు, ఇటు పార్టీలో ఒక కీలకమైన పాత్రలో వెళ్ళబోతున్నారు లోకేష్ గారు. మనందరం అభినందించాల్సిన విషయమే ఒక రకంగా చెప్పాలి అంటే. ఇక తన జాతకానికి సంబంధించి మురళీధర్ శర్మ గారు చెప్పినటువంటి విషయం, అటు IT కానీ లేదా ఇటు అభివృద్ధికి సంబంధించి పట్టణాభివృద్ధి కానీ, ఇలా అభివృద్ధికి సంబంధించిన ఏదో ఒక స్థానంలో మనం లోకేష్ గారిని ఫ్యూచర్లో చూడబోతున్నాం. మంత్రి పదవి వరించబోతుంది అన్నట్టుగా చెప్తున్నారు. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఏదేమైనప్పటికీ పార్టీ చాలా ఘన విజయం సాధించింది కాబట్టి కీలక పాత్రనే పోషిస్తారు అని అనుకోవాలి. Wait and see. So ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.